పథకాలను మీ సంఖ్యలు మీరు బాదుకున్నారే తప్ప అభివృద్ధి సున్నా చేస్తున్నారు మీరు. సంక్షేమ పథకాలు అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు. ఓ పక్కన కరెంటు బిల్లు ఐదు వందలు వచ్చేవాడు బిల్లు ఐదు వేలు వచ్చింది. జై జనసేన! లక్ష్మణేశ్వరం గ్రామం అండి ఇది. ఈ గ్రామంలో మన జగనన్న గారు ఇచ్చిన కాలనీ అండి ఇది. కాలనీకి వెళ్ళే దోవ, ఈ దోవ చూస్తే ఎదర దోవ కట్టేశారండి, రైతాంగం దోవ కట్టేశారు. రోడ్లు లేదు దీనికి. అట్లీస్ట్ అక్కడికి వెళ్దామంటే దోవ కూడా ఎక్విజేషన్ చేయలేదు. ఏంటని అడిగితే ఈరోజు కొత్తగా ఏం చెప్తారంటే ల్యాండ్ ఎక్విజేషన్ చేస్తారంట. రీసెంట్గా ఇప్పుడు కంపల్సరీ ల్యాండ్ ఎక్విజేషన్ చేసి దోవ ఏర్పరుస్తారంటండి. ఆల్రెడీ ఇళ్ల స్థలాలు ఇచ్చేశారు. ఓ పక్కన చూస్తే ఇటు చూస్తే చెరువులాగా చేను, ఇది చేను. ఇది చూస్తే అంత పేదవాడికి ఏంటంటే పేదవాడికి జీవితంలో ఇల్లు అనేది ఒక కళ అండి. ఆ కళ నెరవేర్చుకోవడం కోసం ఎన్నో పాటలు పడతాడు పేదవాడు. అటువంటిది మన జగనన్న గారు ఇచ్చిన లేవు.